నా చేతిలో ఉండేటువంటి సుదర్శనం నాకంటే గొప్పదంటాడు నారాయణమూర్తి. అందుకని అలాంటి సుదర్శన హోమం తదుపరి పదకొండు సార్లు కాశ్మీరీ ఫలాలు ఆవు నెయ్యిలోను తేనెలోను సింధూరంలోను ముంచి పదకొండు సార్లు హోమం అవుతాడు. తదుపరి హోమం మహాకృత్య.
ఆమెను వివాహం ప్రయత్నించి సుబ్రహ్మణ్య ధూపంలో
ఆవిడ పేరు ఉగ్ర ప్రత్యంగిర. బీజాక్షరమైన గొప్ప మంత్రాల్లో అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాల్లో అంతకు మించినటువంటి మంత్రం లేదు. మహాకృత్య అంటే ఆవిడ రూపమే అంత భయంకరంగా ఉంటుంది. ఆవిడ మామూలుగా ఉండేటువంటి రూపం కాదు అది. ఎందుకంటే సర్వ దేవతల మీద రాక్షసులు దండయాత్ర చేస్తే వాళ్ళ నుంచి దేవతలందరూ పారిపోయారు. మా వల్ల కాదు, వీళ్ళందరూ వరాలు పుచ్చుకుని యుద్ధం మొదలుపెట్టారు. చావులేని వరాలు పుచ్చుకుని ఈ రక్తబీజులు లాంటి వాళ్ళు, నిశుంభాసురులు లాంటి వాళ్ళు అనేక అనేక మంది ఈ వరాలు పుచ్చుకుని బయలుదేరితే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వల్ల కాలేదు, ఎవరి వల్ల కాలేదు. దేవతలందరూ ఏకం ఏం చెయ్యాలి, రాక్షసుల ప్రేరణ పెరిగిపోయింది అని ఆలోచించి అందరూ కలిపి ఒక మహాకృత్యం చేశారు. కృత్యం అంటే యజ్ఞం చేశారు. ఆ యజ్ఞంలోంచి పుట్టిందే వారు ఏ కారణంతో చేశారు అంటే రాక్షసులు కూడా భయపడేటువంటి రూపంతో జనించాలి తల్లి అని వాడు హోమం చేశారు. రాక్షసులే భయం, మనం చూస్తే భయం, వాళ్ళే భయపడే రూపం కావాలని యజ్ఞం చేశారు బ్రహ్మావిష్ణు మహేశ్వరుడు దేవతలతో. అందులో ఆ మహాకృత్యం అని పుట్టిందే ఉగ్ర ప్రత్యంగిర అనేటువంటి మహాశక్తి. ఆవిడ ఆపాదమస్తకం నిబంధనగా ఉంది. ఈ యొక్క క్లేశాలు ఉండవలసినటువంటి చోట పుర్రి మాత్రమే ఉంది. కళ్ళలోంచి రక్త నేత్రాలుగా ఉన్నాయి, నోట్లోంచి జ్వాల వస్తోంది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా అతి భయంకరంగా ప్రళయ భీకరంగా ఉంది. అలాంటి దేవిని చూసి దేవతలు కూడా భయపడిపోయారు. ఏమైంది, ఇలాంటి అమ్మవారి రోజు పుట్టింది, అసలు ఏం చెప్పగలం వీళ్ళు ముందు నుంచి అంటే ఇప్పుడు శ్రీమన్నారాయణ అన్నాడు, అమ్మా దేవతలందరూ చాలా భయపడుతున్నారు రాక్షసుల బారి వల్ల, నువ్వు వెళ్ళి రాక్షస సంహారం చేయి, క్రూరకృత్యాలు ఎవరు చేస్తాడో వాణ్ణి వధించు. మానవాళి నాశనం అవ్వాలని, జగత్తు నాశనం అవ్వాలని కోరుకునేవాడు ఎవరు అంటే రాక్షసుడు. అందుకని ఏ వ్యక్తి రాక్షస కృత్యం చేసినా వాడిని వధించేటువంటి ఇది నీకు ఇస్తున్నాను అని మధుమాంస ప్రియాని అంత భయంకరంగా ఉన్నటువంటి శక్తికి మాంసాహారం, మధువు, విపప్పుము ఇత్యాదులన్నీ పెట్టాడు. మహా ఉగ్రంగా మారిపోయింది. అందులో ఒక రూపమే మహాకాళి. ఆవిడ ముసలాయుధ నిశుంభాసురుని మంచం కూడా ఎట్టి కొట్టింది. వాడు ఆయుధంతో చావనన్నాడు, అందుకని మంచం కూడా కొడితే వాడి కపాల పతనం పోయి మరణించాడు వాడు. ఆవిడ చేతిలో ఉండే ఆయుధాల్లో గొప్ప ఆయుధం మంచం కోడు కాళికాదేవి చేతిలో ఉండేది. అంతా అయిపోయిన తర్వాత సర్వ రాక్షసుని చంపేసింది విభిన్నమైన రూపాలతో ఏకోన్ముఖమై. అలాంటి శక్తి రాక్షస సంహారం అయిపోయింది కదా అని దేవతలందరూ ఆనందంగా హర్షాతిరేకంగా ఆనందం చేసుకున్నారు. కానీ ఈవిడి మాట మర్చిపోయారు. మనకింత సాయం సృష్టించారు, సృష్టించడం వరకే వీళ్ళు పని అయిపోయింది అనుకున్నారు. ఇక మాకు పనేం లేదు, మా కోరికలన్నీ పూర్తయిపోయాయి అని చెప్పేసి యూజ్ అండ్ త్రో చేశారు. వాడికి వదిలేశారు. ఆవిడకి మహా ఉగ్రం చేసింది. ఇప్పటిదాకా ఈ అవసరం కోసం ఇవన్నీ పెట్టావు, మహా ఉగ్రంగా మారాను నేను. ఆ ఉగ్రం ఇంకా నా నుంచి పోలేదు, నాకు వేళ ఆవాహన లేకుండా చేస్తావా అని గుటుక్కుని శివుడు మింగేసింది, పరమేశ్వరుడు మింగేసింది. అప్పుడు అర్థమైపోయింది నారాయణమూర్తికి, అమ్మ బాబా అందులోంచి వచ్చిందే ధూమావతి. అప్పుడు ఆయన అన్నాడు అన్నమాట, తల్లి లయకారకుడైనటువంటి శివుడే లేకపోతే జగత్ ఎక్కడ ఉంటుంది? నువ్వే ప్రమాయించేవాడు. ఈ సృష్టిలో ఉండే కర్మలన్నీ కాల్చడానికి మన కర్మలన్నీ దాన్ని తీసుకుని ఉత్తమమైన మార్గం ఇవ్వడానికి ఇచ్చావు. అలాంటి నువ్వు ఈవేళ శివుడే లేకుండా చేస్తే మేము ఏమైపోతాం తల్లి అన్నాడు. అయినా నన్ను సృష్టించడానికి మీరు మూలం, కానీ నన్ను ఉపాసించి మీ పని పూర్తి చేసుకున్నారు. మరి నా వైపు మీరు చూడలేదు, మరి నేనేం చేయను? ఇన్నాళ్ళు ఈ ఆహారం అంతా అలవాటైంది నాకు, నువ్వే చేసావు, మరి ఇప్పుడు ఎలాగా అని అడిగితే అప్పుడు శ్రీమన్నారాయణుడు ఈశ్వరుని విడిచిపెట్టే తల్లి నీకు నిత్యం రక్తాన్ని ఉండేలా చెప్తాను నేను అన్నాడు మాట. అప్పుడు ఈశ్వరుని బయటికి పంపించేసింది. అప్పుడు చెప్పాడు ఆ అమ్మతోటి, మహాకృత్యాతోటి, ఎవరైతే క్షుద్రమంత్రోపాసన చేసి క్షుద్ర విద్యలన్నీ శరీరతంత్ర ప్రయోగాలన్నీ చేసి పక్కవాడిని బాధించాలని ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలని ఆలోచనతోటి మహాక్షుద్రాన్ని ఉపాసిస్తారో వాడి యొక్క మంత్రంలో అజ్ రిజ్ గజ్ అనేటువంటి పళ్ళతో పలికే అక్షరాలు ఉంటాయి. అవి పళ్ళతోటి పలకాలి, నాలుగుతోటి నాలుగు నుంచి రావు అవి కొన్ని మంత్రాలు. అందుకని ఎక్కడైనా చిన్నపాటి పొరపాటు జరిగినా ఆ చేసేటువంటి వాడి యొక్క రక్తాన్ని నువ్వు నైవేద్యంగా తిను. అందుకే ఎవరికి భయం అంటే ఈ మహాకృత్య అంటే క్షుద్ర విద్య చేసేవాడికి భయం. ఎందుకంటే కౌల వామాచార విద్యుతంత్ర ఆగమాలు చేసే వాళ్ళలో చిన్నపాటి పొరపాటు వచ్చినా చెబుతూ ఉంటారు చూసారా, వాడు ఎత్తి డొక్కు చచ్చిపోయాడని, ఒక్క తడుపు జరిగితే అయిపోయినట్టే. అందుకని ఎవరైతే అలా బాధపడుతూ అమ్మా కృత్యా కాపాడు అని నిన్ను అడుగుతారో వాళ్ళ కాపాడేటువంటి బాధ్యత నువ్వు తీసుకో తల్లి అన్నాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు సంతోషంగా దేవందన్నమాట. ఎవరైతే కౌల వామాచారాలు చేస్తూ క్షుద్రాన్ని ఉపాసిస్తూ పైశాచికమైనటువంటి రాక్షస కృత్యాల వల్ల ఆనందం పొందుతారో వాడి యొక్క రక్తాన్ని ఏ విద్య చేసేవాడు ఎప్పటికైనా అందులోనే పోతాడు. ఈ వామాచారాలు చేసేవాడి ముగింపు ఏమిటంటే ఎక్కడో అక్కడ అక్కడే ఉంటుంది. అందుకని కూడా ఉంటుంది, వెనకాల ఛాయారూపంగా ఉంటుంది. అందుకనే హ్రీం నమః అనే బీజాక్షరంలో ఉంటుంది. అలాంటి మహామంత్రాన్ని ఇప్పుడు లాస్ట్ లో మీకు బ్రహ్మగారు చెప్తారు. ఓం హ్రీం నమః అనే మంత్రంతో మహాసుదర్శనం తర్వాత.